భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఎడ్జ్బస్టన్ వేదికగా జరుగుతుందో ఆ మ్యాచ్లో భారత జట్టు డబుల్ సెంచరీ చేసింది. అయితే ముఖ్యంగా శుభ్మన్ గిల్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడటం కాదు, అసలు రచ్చలేపాడు. ఇక డబుల్ సెంచరీ చేయటం, యశస్వి జైస్వాల్ 87 పరుగులు, జడేజా త్రుటిలో సెంచరీ మిస్ చేసుకోవడం, దీంతో ఏకంగా 587 పరుగులు గనక సాధించింది మన భారత జట్టు. అయితే అంత సాధించడంతో ఇక ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి అది పెద్ద సవాలనే చెప్పుకోవాలి. ఈ క్రమంలో ఏం జరిగింది అంటే, ఇంగ్లాండ్ జట్టు ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన కొద్ది నిమిషాల్లోనే టీమిండియా యువ పేసర్ ఆకాశ్ దీప్ ఇంగ్లాండ్ పర్యటనను ఘనంగా ప్రారంభించాడు. ఎడ్జ్బస్టన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్ నుంచి బూమ్రాకు విశ్రాంతినివ్వడంతో అతని స్థానంలో అవకాశం అందుకున్న ఆకాశ్ దీప్ నిప్పులు చెరిగే అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. ఆకాశ్ దీప్ వేసిన మూడో ఓవర్లో ఇంగ్లాండ్ ఓపెనర్లు బెన్ డకెట్, ఓలీ పోప్ ఇద్దరు వరుసగా డకౌట్ అయ్యారు. ఇద్దరికి 0-0 స్కోరే. ఈ ఓవర్ నాలుగో బంతిని అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ లైన్లో వేయగా డకెట్ పంచ్ షాట్ ఆడాడు. అయితే బ్యాట్ ఎడ్జ్ తీసుకున్న సమయంలో బంతి మూడవ స్లిప్లో ఉన్న ఫీల్డర్ శుభ్మన్ గిల్ దిశగా దూసుకెళ్లగా అతను ఎలాంటి తప్పిదం లేకుండా సునాయాసంగా ఆ క్యాచ్ అందుకున్నాడు. ఆ మరుసటి బంతిని కూడా అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ లైన్లోని వేయగా ఓలీ పోప్ ఫ్లిక్ షాట్ ఆడబోయి అవుట్ అయిపోయాడు. బ్యాట్ ఎడ్జ్ తీసుకున్న బంతిని సెకండ్ స్లిప్లో ఉన్న కేఎల్ రాహుల్ వైపు దూసుకువెళ్ళడం, అది కూడా అతని చేతులు తాకి మిస్ అయింది. కానీ రెండో ప్రయత్నంలో రాహుల్ క్యాచ్ని పూర్తి చేశాడు. ఇక దాంతో ఇంగ్లాండ్ 13 పరుగులకి 2 వికెట్లు కోల్పోయింది. 2 బంతుల్లో 2 కీలకమైన వికెట్లు తీశాడు ఆకాశ్ దీప్. అయితే బూమ్రా స్థానంలో తుది జట్టులోకి వచ్చిన ఆకాశ్ దీప్ ఆరంభంలోనే అదిరిపోయే అద్భుతమైన 2 కీలకమైన వికెట్లు తీసి బూమ్రా లేని లోటు తీశాడు. అయితే ఆ కాసేపటికే సిరాజ్ జాక్ క్రాలీని అవుట్ చేశాడు. స్లిప్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చడంతో ఇంగ్లాండ్ 25 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. అయితే నిన్న ఆట ముగిసే సమయానికి 77 పరుగులు చేసిన ఇంగ్లాండ్ జట్టు 3 కీలకమైన వికెట్లు కోల్పోయింది. అయితే అంతకు మునుపు మన భారత జట్టు ఏకంగా 600 అంటే సమానంగా స్కోర్ ఇచ్చింది. అంటే ఇంకో 587 పరుగులు అంటే దగ్గర దగ్గర 600 కదా. మరి ఈ రోజు మొత్తం బౌలర్లదే హవా. వీళ్ళు గనక చాలా అద్భుతంగా గనక వాళ్ళని నిలువరించగలిగితే గెలిచేసినట్టే. సెకండ్ ఇన్నింగ్స్ కూడా అక్కర్లేదు.